హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను టూ డేస్ బ్యాకే కదా కౌశలం సర్వేకి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి ఒక వీడియో అయితే చేశాను కదా, అదైతే ఇప్పుడైతే నిజమైందండి. అదేంటంటే కౌశలం సర్వేకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. ఏంటి అని అంటే, అది అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. అంటే బుక్స్ ఎలా ఉంటాయి, ఏంటి అసలు సిలబస్ ఏముంటుంది, మనం ఇంకా ఏం ప్రిపేర్ అవ్వాలి, అసలు దేని బేస్ మీద ఎగ్జామ్ ఉంటుంది, లేకపోతే ఆన్లైన్ ఎగ్జామా ఆఫ్లైన్ ఎగ్జామా, అసలు సడన్గా ఎగ్జామ్ ఏంటి, పిచ్చి గందరగోళంగా ఉంటుంది కదా. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మీకైతే నేను షేర్ చేస్తానండి. ప్రస్తుతానికి అయితే కౌశలం సర్వే అయితే ఇంకా అయితే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే మనకి ఆపర్చునిటీస్ అంటే ఇరవై ఆరు లక్షల పైన మనకి గవర్నమెంట్ అనేది న్యూగా నిరుద్యోగులకి ఆ ప్రైవేట్ కంపెనీల ద్వారా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించాలనుకుంటుంది. కానీ ఇప్పటి వరకు ఇంకా ఎందుకు పొడిగించారు, ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారు అని అంటే, ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పటి వరకు అయితే ఆ సర్వే అయితే జరిగింది, కానీ ఇంకా పదకొండు లక్షల మంది ఇంకా బ్యాలెన్స్ ఉన్నారంటే గవర్నమెంట్ కల్పించే ఆ అవకాశాల్లో ఇంకా చాలా వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఆ వేకెన్సీస్ ఇప్పుడు ఇంకా పూర్తి అవ్వాలి కదా, అందుకని చెప్పి దాన్ని ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేయడం ఎక్స్టెండ్ చేయడం అట్లా పెంచుకుంటే వెళ్తున్నారనమాట. అందుకని చెప్పి అక్టోబర్ ఫిఫ్టీన్త్ కదా, అక్టోబర్ సిక్స్టీన్త్ వరకు అని చెప్పి మనకి లాస్ట్ డేట్ అనేది చెప్పారు. రేపు అక్టోబర్ సిక్స్టీన్త్కి ఈ ఈ సర్వే అనేది క్లోజ్ అయిపోద్ది. ఇంకా తర్వాత ఈ సిక్స్టీన్త్ కంప్లీట్ అయిన తర్వాత అక్టోబర్ సిక్స్టీన్త్ తర్వాత నుంచి మనం ఏం బుక్స్ చదవాలి, ఆ సిలబస్ ఏముంటుంది, మనం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్వాలిఫికేషన్, డిగ్రీ మీద ఐటీఐ అని, డిప్లొమా అని, పీజీ డిగ్రీ ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి బేస్ మీద ఎవ్వరు వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళు ఏదైతే చదివి ఉన్నారో దానికి సంబంధించి అయితే ఆ ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను డిగ్రీ కాబట్టి నేను డిగ్రీ ఏ గ్రూపు, బీఎస్సీ, బీకాము, బీకామ్ అయితే నా సబ్జెక్టులు ఏంటి, నా సబ్జెక్ట్ బేస్ మీద నేను అది పెట్టాను కదా అప్పుడు అప్లై చేసుకునేటప్పుడు పర్సంటేజ్తో సహా ప్రొవిజనల్ సర్టిఫికేట్స్తో సహా మనమైతే ఇచ్చాం కదా, దానికి సంబంధించి ఆ సబ్జెక్ట్కి సంబంధించి మనకైతే ఇది డేట్ క్లోజ్ అయిన వెంటనే ఇవి ఎగ్జామ్కి సంబంధించి ఇంకా వేగవంతం చేస్తారు. ఆ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ మనకి ఏం చదవాలి ఏంటనేది చెప్తారు. మనమైతే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. నాకు తెలిసిన సచివాలయం వాళ్ళైతే నేను అడిగాను, మా రిలేటివ్స్లో కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పారు. అది ఏంటంటే రేపుటితో అంటే అక్టోబర్ సిక్స్టీన్త్తో ఇదైతే క్లోజ్ అయిపోద్దని చెప్తున్నా కదా, అది ఇంకా క్లోజ్ అయ్యిద్ది అనేది కూడా అసలు కన్ఫర్మేషన్ లేదండి. ఎందుకనంటే రేపటిలోగా పదకొండు లక్షల చిల్లర సర్వే జరగాలి అంటే అది ఇంపాసిబుల్ కదా. ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను నేను మాత్రం, నా అభిప్రాయం ప్రకారం. ఒకవేళ కనుక డేట్ ఎక్స్టెండ్ చేయకపోతే, రేపటితో కనుక అయిపోతే సర్వే, నెక్స్ట్ వీక్లోనే మనకైతే ఆన్లైన్ ప్యాటర్న్లో ఎగ్జామ్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా మనం బయట కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా సరే ఆఫ్లైన్ అనేది అసలు లేదు ఇదివరకు రోజులు, ఆన్లైన్ బేస్ వచ్చేసింది కాబట్టి ఆన్లైన్ బేస్లోనే ఎగ్జామ్ అయితే జరిగిద్ది. దానికి సంబంధించి సిలబస్ కానీ మొత్తం ఇంకా ప్రాసెస్ అంతా చాలా స్పీడ్గా అయిపో అయిపోద్ది రేపటితో కనుక సర్వే క్లోజ్ అయితే. లేదు ఈ సిక్స్టీన్త్లోగా సర్వే క్లోజ్ అవ్వకపోతే మాత్రం ఆ ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయ్యిద్ది. ఎందుకనంటే ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఆ వేకెన్సీ ఫిల్ అయ్యే వరకు, అప్లికేషన్ రావాల్సిన అంతవరకు వచ్చే వరకు కూడాను గవర్నమెంట్ అనేది దాన్ని చేస్తూనే ఉంటుంది, అవకాశాలు కల్పించాలని చెప్పి. కాబట్టి ఎంతోమంది నిరుద్యోగులు అసలు దీని గురించి అంటే ఈ కౌశలం సర్వేకి సంబంధించి చాలా అంటే చాలా కుతూహలంగా ఉన్నారు కదా. ఎందుకనంటే ఏం jobs ఇస్తారా, అసలు నిజంగానే jobs ఇస్తారా లేకపోతే ఏదో చెప్పి ఇవ్వరా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది కదా. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం, నేను తెలుసుకున్న దాని ప్రకారం ఖచ్చితంగా అయితే jobs అయితే ఇస్తున్నారండి. అది మాత్రం గ్యారంటీగా. అది ఎగ్జామ్ ప్యాటర్న్లో ఉంటుంది. ఎగ్జామ్ అయిపోగానే వెంటనే జాబ్ ఇస్తారంటే అది కూడా లేదండి. ఎగ్జామ్ అయినా సరే క్వాలిఫై అయిన వాళ్ళ లిస్ట్, ఆ పేరు లిస్టు ఆ కంపెనీస్ ఉంటాయి కదా ప్రైవేట్ కంపెనీస్, ఆ కంపెనీస్కి ఇస్తే ఆ కంపెనీస్ వాళ్ళు వాళ్ళ ప్యాటర్న్ అనేది మనకు అప్లై చేస్తారంటే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారో లేకపోతే ట్రైనింగ్ ఇస్తారో, మ్యాక్సిమం ఏముంటుంది ట్రైనింగే కదా ఉంటుంది మ్యాక్సిమం. అంటే ఎగ్జామ్ క్వాలిఫై అయిన లిస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు వెంటనే ఆ పేర్లు వాళ్ళని కన్ వాళ్ళకి ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తారు గ్యారంటీగా. ఆ ట్రైనింగ్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఇంకా పూర్తిగా వాళ్ళ వర్క్ అనేది మనకైతే అప్పచెప్పడం జరుగుతుంది ప్రైవేట్ కంపెనీలు అప్పటి నుంచి. కానీ ఇది మాత్రం నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్లోగా కానీ నే నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ మనకైతే గ్యారంటీగా jobs అయితే ప్రొవైడ్ చేస్తారని అనిపిస్తుందండి. ఎందుకనంటే చాలా స్పీడ్గా అయితే ఈ సర్వే అనేది చేయమని చెప్పారు. హోమ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ అయితే ఇదైతే గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకనంటే ఈ ఇది కొంచెం త్వరగా అంటే వేగవంతం అయ్యి త్వరగా వచ్చేస్తాయి jobs అని అంటే సాటిస్ఫాక్షనే కదా, jobs వస్తాయి. ఎంతోమంది అంటే jobs లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఇంట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం ఇదైతే గుడ్ న్యూస్ అని అనుకోవాలి. నేను టూ డేస్ బ్యాకే అసలు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదండి. అప్డేట్ వచ్చాక వీడియో చేస్తానని చెప్పాను కదా, అందుకని ఇప్పుడు నైట్ ఈ టైంలో నేనైతే వీడియో చేస్తున్నానండి. ఎందుకనంటే మీకు అప్డేట్ ఇవ్వాలి, మీరైతే టెన్షన్ పడొద్దండి. ఎగ్జామ్ ఉన్నా ఎగ్జామ్ ముందు మనకైతే సిలబస్ అనేది ఉంటుంది. మన ఫోన్లు మెసేజ్లకే కానీ మెయిల్కే కానీ మనకి గ్యారంటీగా గవర్నమెంట్ తరపు నుంచి మనకైతే మెసేజ్ వచ్చింది. మనం సెలెక్ట్ అయ్యామా ఎగ్జామ్కి ఎలాగ ఏంటి హాల్ టికెట్స్ ఎలాగా అవన్నీ అయితే పర్టికులర్ డీటెయిల్స్ అనేవి గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టడం కానీ మనకి మెసేజ్ల్లో పంపడం కానీ ఏదైనా సరే జరిగిద్ది. కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉండాలని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. Thank you so much.